భర్త చూశావా సరోజ మీ తమ్ముడు మళ్ళీ నా పర్సులో డబ్బులు కొట్టేశాడు. భార్య వాడినెందుకండి అంటారు ఇంట్లో నేను కూడా ఉన్నాను కదా నేనే తీశాననుకోవచ్చుగా. భర్త ఖచ్చితంగా నువ్వు తీయలేదు ఎందుకంటే ఇంకో ఐదు వందలు మిగిలే ఉన్నాయి. అజయ్ ఏరా విజయ్ ఎందుకు బాధపడుతున్నావు? విజయ్ నాకు ఈ మధ్యనే పెళ్ళయింది ఆషాఢం అంటూ మా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయిందిరా మరి నువ్వెందుకు ఏడుస్తున్నావు? అజయ్ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నా మా ఆవిడ పట్టుమని పది రోజులు కూడా పుట్టింటికి వెళ్ళడం లేదురా. పంకజం ఏం కాంతం వదినా రోజూ సాయంత్రం అవ్వగానే బియ్యంలో రాళ్ళేరాలంటూ వెళ్ళిపోయేదానివి మరి ఇవాళ వంట చేయవా ఏంటి? కాంతం మరేం లేదు వదినా ఇవాళ నేను ఉపవాసం తినేది ఆయన ఒక్కరేగా. కొండారావు సార్ వారం రోజులు సెలవు కావాలి. మేనేజర్ తీర్థయాత్రలకు చెప్పి వారం క్రితం వెళ్ళి ఇవాళ ఆఫీస్కి వచ్చావు మళ్ళీ సెలవేంటి? కొండారావు యాత్రలన్నీ చేసి క్షేమంగా తిరిగి వస్తే మళ్ళీ వస్తానని మొక్కున్నాను సార్. తల్లి ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? కూతురు ఏమీ లేదమ్మా టిఫిన్ చేయమంటే చపాతీలు చేశాను అవి మాడిపోయాయని మీ అల్లుడు తిట్టి వాటిని నన్నే తినమంటున్నాడు ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పు? తల్లి అయ్యో తల్లి నీ తప్పేమీ లేదమ్మా మాడిపోయే పిండి తెచ్చిన అల్లుడిదే తప్పు కర్ర పట్టుకుని అన్నీ అల్లుడితోనే తినిపించు. భార్య ఏమండి మన పెళ్ళి అయ్యి ఇరవై ఏళ్ళు అయింది ఇన్నేళ్ళు ఎలా గడిచిపోయాయో కూడా తెలియడం లేదండి. భర్త నాకు గుర్తుంది ఎందుకంటే సమయం ఖైదీకేగా తెలుస్తుంది జైలర్కి కాదు. ఇప్పుడంటే పుట్టినరోజులకు ఎంత ఖర్చు చేస్తే అంత గొప్పగా ఫీల్ అవుతున్నారు. కానీ ఆ రోజుల్లో ఒక చాక్లెట్ ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుని వదులుగా ఉన్న కొత్త బట్టలు వేసుకుని మన బెస్ట్ ఫ్రెండ్తో కలిసి పక్క తరగతిలో వాటిని పంచుతుంటే అందులో ఉన్న మజానే వేరుగా ఉండేది.